హలో ఫ్రెండ్స్, నేను ఇవాళ పొద్దున్నే లేచేటప్పటికి ఏంటబ్బా మిక్సీ సౌండ్ వస్తుందని చూశాను. మా మదర్ పిండి వంటలు ప్రిపేర్ చేస్తున్నారనమాట. బూరెలు ప్రిపేర్ చేస్తున్నారు. బూరెల కోసం ఆ ముందు రోజు నైట్ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. 1 కేజీ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. 1 కేజీ బియ్యానికి ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. అంటే 3/4 పార్ట్ బెల్లం తీసుకోవాలి. కేజీకి కొంచెం తక్కువగా. దాన్ని బాగా గవ్వల పాకం వచ్చేదాకా పాకం పట్టుకోవాలి. పాకం వచ్చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వరిపిండి వేసుకుంటూ కలుపుకోవాలి. బాగా కలపాలండి ఈ స్టేజ్లో. బాగా కలపకపోతే ఉండలు ఉండలుగా తయారైపోతాయి. పిండి గట్టిగా అవ్వకుండా లూజ్గా అవ్వకుండా రావాలి మనకి. అది మన పాకం మీద డిపెండ్ అయ్యిద్ది. ఇంకోటి వరిపిండి ఎంత వేస్తామో దాని మీద డిపెండ్ అయ్యిద్ది. అది కలిపేసుకున్న తర్వాత ఇలా ఒక నూనె కవర్ కానీ ఏదైనా ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానికి నూనె రాసి ఇలా ఒత్తుకోవాలి. బూరెల్లాగా ఒత్తుకొని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా కాలిన తర్వాత బూరెలు ఒక్కొక్కటి వేయాలండి. బాగా ఎర్రగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే మనకి స్వీట్ స్వీట్గా బూరెలు రెడీ అయిపోతాయి. నిజంగా మా అమ్మకి thanks చెప్పాలి చేసినందుకు. నేనైతే వద్దని చెప్పాను, ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి. కానీ మా అమ్మ పని ఇబ్బందిగా ఫీల్ అవ్వదు, ఇష్టంగా ఫీల్ అయ్యిద్ది. Bye bye.